నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన పేరే మన జీవితం మీద ఎంతో ప్రభావం చూపిస్తుంది అని మీరు ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటారు. సో అందులో భాగంగా మనం సీరియస్గా తీసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కొన్ని కామన్ నేమ్స్గా చెప్పుకుందాం గురుగారు. ఏ నుండి స్టార్ట్ చేస్తే కనుక అశోక్ అనేది కొంచెం ఎక్కువ మందికి ఉంటుంది కదా. సో ఆ పేరు గురించి, దాని వైబ్రేషన్ గురించి ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఏఎస్హెచ్ఓకే అశోక్ అనే పేరు ఐదు అక్షరాల్లో ఉంటుంది. అందుకని ఈ అశోక్ అనే పేరు పెట్టుకున్న పిల్లలకి పుట్టినప్పటి నుంచి ఒక స్థాయి, ఒక టెన్త్ క్లాస్, ఒక ఇంటర్మీడియట్, ఒక డిగ్రీ పూర్తయ్యే వరకు, వాళ్ళు సొంతంగా ఏదో వ్యాపారమో ఉద్యోగమో చేసే స్థాయి వరకు కూడా చాలా బాగుంటుంది వీళ్ళ లైఫ్.
ఓకే.
మొదటి అక్షరం ఏ, రెండో అక్ష చివరి అక్షరం కే కాబట్టి ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. మార్కెటింగ్ స్కిల్స్ బాగుంటాయి, ఏదైనా చేయగలమని అనుకుంటారు. ఫ్యాంటసీస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
వీళ్ళు చెప్పే మాటలు ఎదుటి వాళ్ళు నమ్మేస్తారు కూడా. ఇప్పుడు నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, నేను ఆ స్థాయికి వెళ్తాను, నేను ఈ స్థాయికి వెళ్తాను, రేపు చూడు నేను నెక్స్ట్ ఇయర్ కల్లా నేను ఇది చేసేస్తాను ఇట్లా అంటుంటారు.
ఓకే, నమ్మించగలుగుతారు.
నమ్మించడానికి ఏముంది, వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు నమ్మించడం నమ్మించడానికి ఏం లేదు.
అదే అదే
వాళ్లకున్న అంతర్మథనం, లోపల ఉన్న ఆలోచనల్ని
ఎక్స్ప్రెస్ చేస్తారు.
ఎక్స్ప్రెస్ చేస్తే నమ్మే విధంగా ఉంటాయి.
ఓకే.
ఎట్లా ఉంటుందంటే, వీడు అన్నంత పని చేస్తాడు, వీడు వీడు చేయగలడు, తెలివైన పిల్లాడు అనుకుంటారు. ఒక ఇరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వయసు వచ్చేటప్పటికి, అప్పటిదాకా జీవితంలో వీళ్ళు సక్సెస్లో వెళ్తూ జీవితంలో జరిగిన కొన్ని మార్పుల వల్ల ఏది కూడా అంటే పెద్ద పెద్ద పనులు మొదలుపెట్టినప్పుడు జీవితంలో ఒక ఒక స్టెప్ జీవితంలో ఎదగటానికి వేసే ప్రయత్నంలో అందరితో డిస్కస్ చేయరు. చేస్తే వీళ్ళని ఏమన్నా వీక్ అయిపోతారేమో, వీళ్ళని డిస్కరేజ్ చేస్తారేమో అనే ఉద్దేశంతో వీళ్ళు దూకుడుగా ముందుకెళ్తారు.
ఓకే. ఓకే.
దూకుడుగా ముందుకెళ్తారు, చెప్పకుండా చేస్తారు, సర్ప్రైజ్ ఇస్తారు, బొక్క బొర్ల పడతారు.
అయ్యో. ఓకే.
ఎందుకంటే వీళ్ళ పేర్లో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది.
ఓకే.
ఈ పద్దెనిమిదో నెంబర్ అనేది accidental number, high tension number, business చేసే వాళ్ళకి బిజినెస్లో లాస్ని తీసుకొచ్చే నెంబర్, తరచుగా ప్రయాణాలు చేసే వాళ్ళ వాళ్ళకి యాక్సిడెంట్లు తీసుకొచ్చే నెంబర్, హెల్త్ బాగాలేకపోతే గ్రహాలు సహకరిస్తే ఆరోగ్య సమస్యలు తీసుకొచ్చే నెంబర్, ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే.
అందుకని ఈ పేరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాంగ్ నెంబర్ ఉంటుంది, దీన్ని సరి చేసుకోవాలి.
ఓకే.
చేసుకోవడం ద్వారా వీళ్ళు లైఫ్లో సేఫ్ జోన్కి వెళ్తారు. లేనట్టయితే వీళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే, అంటే ముప్పై ఐదు నలభై ఏళ్ళు పడుతున్నప్పుడు అప్పటిదాకా మంచి జీవితం బ్రహ్మాండంగా ఉంది అని అనుకున్న వాళ్ళు కూడా, నేను ఏదైనా చేయగలను అనుకున్న వాళ్ళు కూడా ఇంకా వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకం వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్.
నేను అన్నిట్లో ఫెయిల్యూర్ అవుతున్నాను, అన్నిట్లో దెబ్బతింటున్నాను, అన్నిట్లో నేను అన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి నాకు, నేను ఎందుకు పనికిరానేమో, ఇంకా నేనేం చేయలేనేమో అని ఇట్లా దూకుడుగా వెళ్తూ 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 దెబ్బలు తిని, ఆ దెబ్బలు తిన్న తర్వాత వాళ్ళలో వాళ్ళు డిప్రెస్ అయిపోయి, వాళ్ళలో వాళ్ళు ఇదైపోయి ఆఖరికి క్లైమాక్స్ వీళ్ళకి లైఫ్ ఎలా ఉంటుందంటే ఈ పేరు ఒకళ్ళు మార్చుకోపోతే అంటే బెడ్ రిడెన్ అన్న అవటం జరుగుతుంది, లేదా సూసైడ్ థాట్స్తోని సూసైడ్ ప్రయత్నాలన్నా జరుగుతాయి, లేదా మరే రకంగా తీవ్రమైన అనారోగ్య సమస్యతో ఇబ్బందులన్నా పడే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పద్దెనిమిదో నెంబర్ ఎంతటికైనా సమర్థవంతురాలన్నమాట.
ఓకే.
ఆ నెంబరు ఏ పనైనా చేయగలదు జీవితంలో, అంటే చిన్న భిన్నం చేయడంలో ఎంతవరకైనా చేయగలదు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
శతద్రు వంశయోధుడు వంద మందిని చంపేశాడన్న కాలభైరవ అన్నట్టుగా ఏమైనా డ్రాస్టిక్గా డ్యామేజ్ చేయగలడు అన్నమాట ఆ నెంబర్, అలాంటి నెంబర్.
హ్మ్. అంతే. జరగచ్చు. ఓకే. హ్మ్.
కనుక పేరుని కరెక్షన్ చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా మంచి జీవితాన్ని పొందొచ్చు, అదృష్టాన్ని పొందొచ్చు.
హ్మ్. ఓకే.
ఇక్కడ అదృష్టం అంటే ఏంటంటే ఉన్న జీవితాన్ని సాఫీగా మనం చేసుకునే ప్రయత్నాల్లో సంతృప్తికరంగా ముందుకెళ్ళడమే అదృష్టం.
హ్మ్. అంతే గురుగారు. హ్మ్.
ఆరోగ్యకరంగా నిండు నూరేళ్లు భగవంతుడు ఇచ్చిన ఆయుర్దాయం ప్రకారం మంచాన పడకుండా బతకడమే అదృష్టం.
హ్మ్. అదృష్టం. ఓకే గురుగారు. సో ఎవరైనా ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.